హలో అండి, ఇవాళ atukula upma ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికి కావలసిన పదార్థములు వచ్చేసి చిన్న సైజు ఆనియన్, పచ్చిమిర్చి, ఒక టమోటో, కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ నీట్గా కడుక్కొని చిన్నగా కట్ చేసుకుందాము. తర్వాత ఒక పెనుము తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడెక్కాక అందులోకి కొన్ని జీలకర్ర ఆవాలు, కొన్ని వేరుశనగ పప్పు, కొద్దిగా మినప్పప్పు, కొన్ని పల్లీలు, ఇవన్నీ వేసి బాగా వేగేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేగాక అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ వేసి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. అదేవిధంగా అందులోకి మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేసి బాగా కలుపుకోవాలి వేగే వేగేంత వరకు. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసి బాగా టమోటా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక ఇందులోకి కొద్దిగా పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇలా బాగా వేగాక ఇందాక మనము బాగా కడిగి పెట్టుకున్న అటుకులను వేసి అంత బాగా కలిసిపోయేలా బాగా అంతా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న అటుకులకి ఒక చిన్న సైజు నిమ్మకాయ తీసుకొని పిండుకోవాలి. ఇలా పిండుకున్న అటుకుల్లోకి మంచిగా మిక్స్ అయ్యేలోగా కలుపుకోవాలి. మనకి ఇప్పుడు atukula upma రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన అటుకుల్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. దీనికి కాంబినేషన్ వచ్చేసి పల్లీల పొడి చాలా బాగుంటుంది. Please subscribe to our channel. Thank you.